పొత్తులో తీసుకున్న నిర్ణయాలు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరికి ఒక పరీక్ష పెడుతున్నాయా? ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో సిచ్యువేషన్ చూస్తూ ఉంటే వాళ్ళు తీసుకున్న 6 ఎంపీ స్థానాలు కానీ 10 అసెంబ్లీ స్థానాలు కానీ ఖచ్చితంగా ఆమె సీట్ అనేది ఆమె గెలవడం చాలా ఇంపార్టెంట్. ఆమె రాజకీయ భవిష్యత్తుకు కానీ పార్టీ భవిష్యత్తుకు కానీ. ఎందుకంటే పార్టీ అధ్యక్షురాలే ఓడిపోతే పార్టీ అధ్యక్షురాలే ఓడిపోయింది అంటారు, తర్వాత ఆమె ఆ పదవి నుంచి కూడా తప్పుకోవడం జరుగుతుంది, వేరే వాళ్ళు ఖచ్చితంగా వస్తారు, అది ఎలా జరుగుతుంది. కానీ పైగా ఆమెకు మళ్ళీ అవకాశం వస్తుందా ఇప్పుడు ఓడిపోతే అంటే చెప్పలేం, రావచ్చు రాకపోవచ్చు. వాస్తవానికి ఆమె చేరిందే బీజేపీలో చేరి అధ్యక్షురాలుగా వచ్చిన తర్వాత విశాఖ నుంచి బరిలో దిగుతారనుకున్నారు. గెలిస్తే ఖచ్చితంగా కేంద్రంలో మంత్రి పదవి దక్కుతుంది, కేంద్ర మంత్రి పదవి అని అనుకున్నారు. కానీ ఇప్పుడు సీన్ కట్ చేస్తే ఆమెకు రాజమండ్రి ఇచ్చారు. రాజమండ్రి నుంచి గెలవడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. అందుకే అనపర్తి స్థానం మళ్ళీ యథావిధిగా తెలుగుదేశం పార్టీ కనుక కట్టబెడితే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు, ఎందుకంటే ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్ అనపర్తి అనేది, అక్కడ కనుక గెలిస్తే కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ కనుక ఆ స్థానాన్ని దక్కించుకోగలిగితే ఖచ్చితంగా పురంధేశ్వరి గారి గెలుపు సునాయాసం అవుతుంది అనేది. అందుకే ఆ ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఏది ఏమైనా 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి కూడా అనపర్తి చాలా కీలకం కాబట్టి ఆమె గెలుపు మీద ప్రభావం చూపిస్తుంది కాబట్టి ఆ ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఒక రకంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆమె గెలుస్తుందా లేదా అనేది ఒకటి. ఎందుకంటే రాజమండ్రి చూసుకుంటే 2 స్థానాలు వాళ్ళకే ఉన్నాయి. రూరల్ అర్బన్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ఆల్రెడీ ప్రకటించింది కాబట్టి ఖచ్చితంగా ఒక 5-6 స్థానాల్లో 5 స్థానాల్లో ప్రభావితం చేయగలిగిన చాలా సునాయాసంగా గెలవచ్చు. పైగా నరేంద్ర మోడీ, అమిత్ షాల ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది అనేది వాళ్ళదేమో. ఈ నేపథ్యంలోనే ఈ ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. అందుకే అనపర్తి సీటు మళ్ళీ మార్చే ఆలోచన చేస్తున్నారు. ఏది ఏమైనా ఈసారి రాజమండ్రి ఎంపీ స్థానం నుంచి పురంధేశ్వరి గెలవడం అనేది ఒక అతిపెద్ద పరీక్ష అని అనుకోవాలి. ఏం జరుగుతుందో చూద్దాం.